అందరూ నమస్కారం, నేను మీ రమేష్. సాక్షి పేపర్లో అలాగే వైఎస్ఆర్సీపీ ట్వీట్లో వైఎస్ జగన్ గారి గురించి ఒక వార్త, ఒక ట్వీట్. హైందవ ధర్మాన్ని కాపాడింది నేనే. ఇది చూడగానే చాలామంది పూజారులు, వీళ్ళందరూ హిందువులు అంటే బాగా సనాతన ధర్మం పాటించే వాళ్ళందరూ ఫిట్స్ వచ్చిన వాళ్ళ కింద పడి గిలగిలా కొట్టుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళ చేతిలో తాళాలు పెట్టడానికి మిగతా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఈ దృశ్యం చూడలేక చాలామంది గుండెలు ఒక రకంగా చలించాయి. వాళ్ళు అటుగా వెళ్తున్న నన్ను పట్టుకొని, అయ్యా రమేష్ గారు, దయచేసి మీరు కాసేపు నిజాలు మాట్లాడండి. ఎందుకంటే వైఎస్ జగన్ గారు చెప్పే ప్రతి విషయం తెలుగు ప్రజలు అన్నవాడు నమ్ముతాడో నమ్మడో అన్న విషయం పక్కన పెడితే, గోబెల్స్ ప్రచారం అదే పనిగా అబద్ధాలను చెప్పి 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 నిజం చేస్తే మరలా ఎక్కడ 2019 రిపీట్ అయితే మా పరిస్థితి ఏంటి సార్ అని అంటే, మీరు టెన్షన్ పడకండి, నేనున్నాను కదా, నిజం నేను చెప్తానని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. ప్రధానంగా జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, కడప జిల్లాలో కాశీనాయన క్షేత్రం అని ఒక క్షేత్రం ఉంది. అది కాశీనాయన అనబడే ఒక గొప్ప వ్యక్తి, ప్రజలకి ఎంతో కొంత మేలు చేసిన, రాయలసీమ, నెల్లూరు ఆ ప్రాంతాల్లో వాళ్ళకి బాగా మేలు చేసిన ఒక మంచి గొప్ప వ్యక్తి. ఆయన చనిపోయిన తర్వాత కూడా 85, 86 ఏళ్ళ తర్వాత ఆయన చనిపోయాక ఇప్పటికీ అక్కడ అన్నదానం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. పేద ప్రజలకి అందరికీ మంచి జరుగుతుంటుంది, అందరూ అక్కడికి వెళ్తారు. కానీ అది ఉన్నది అటవీ క్షేత్రం మధ్యలో ఉంది. అది అటవీకి సంబంధించిన భూమిలో అది పెట్టడం జరిగింది. అక్కడ పెద్ద పులులు అవి కూడా సంచరిస్తుంటాయి అన్నది చాలా వరకు అందరికీ తెలిసిన విషయమే. అయితే అటవీ భూమి వాళ్ళు, ఎందుకంటే కేంద్ర అటవీ పరిరక్షణకి సంబంధించి అటవీ వాళ్ళు రెగ్యులర్గా చేసే వాటిలో అక్కడ ఉన్న అక్రమ కట్టడాలను వాటిని కూల్చివేయడం జరిగింది. ప్రధానంగా అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి అలవాటుపడిన అపోజిషన్ పార్టీకి పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళకి అదే అవసరం, రాజకీయంగా వాళ్ళు చేస్తారు. కానీ సాధారణ ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నిత్యం కేంద్ర ప్రభుత్వం కానీ అటవీ శాఖ కానీ అధికారులు కానీ వీళ్ళందరూ వచ్చి, అయ్యా అక్కడ క్షేత్రం కూలగొడతాం అయ్యా, ఇక్కడ అది చేస్తామయ్యా అని చెప్పి ఎవడు పని చేయడు. ఎవడి పనులు వాడు బిజీగా ఉంటాడు, ఆయన పనిలో ఆయన బిజీగా ఉంటారు. పవన్ కళ్యాణ్ గారికి 1,90,000 పనులు ఉంటాయి. అందుకని నిత్యం దాన్ని చూసి ఏదో నోరుంది కదా అని చెప్పి ప్రతిదాన్ని విమర్శించి ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఒక పూజారి గారిని ఎవరో కొడితే, కొట్టిన తర్వాత ఆయనకు తెలుస్తుంది, దానికి ఏం చేయాలని ఆలోచిస్తారు. అంతే తప్పితే పూజారిని ఎవరో వైఎస్ఆర్సీపీ వాడు వచ్చి కొడుతుంటే ఈ నీళ్ళు అడ్డుకోవడానికి ఇది ఆయన తీసే సర్దార్ గబ్బర్ సింగ్ సినిమా కాదు. అది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. సరే, దాన్ని పక్కన పెడితే కాశీనాయన క్షేత్రంలో జరిగిన విషయానికి లోకేష్ గారు వెంటనే స్పందించారు. తన సొంత డబ్బులతో అక్కడ కన్స్ట్రక్షన్ అది కూడా ఆయన ప్రారంభించడం జరిగింది. అయ్యా తప్పు జరిగింది, క్షమించండి, కానీ అటవీ అధికారుల పద్ధతి ప్రకారం జరిగిపోయింది, మేము మీకు మాత్రం న్యాయం చేస్తాం అని చెప్పి వెంటనే 24 గంటలు తిరిగేలోగా సొంత డబ్బులతో నారా లోకేష్ గారు దాన్ని చెప్పడం జరిగింది. అక్కడితో అయిపోయింది ఈ టాపిక్. ఎందుకంటే రాజకీయాలకి వాడుకోవాలనుకుంటే అక్కడ టాపిక్ మీకు ఉంది, అంతేగాని మీరు రాజకీయాలకి వాడుకోవాలనుకోకపోతే అక్కడ జరిగిన విషయం ఏంటి, pawan kalyan గారు ఎందుకు ఆ టైంలో ఏమీ చేయలేదు, నారా లోకేష్ గారు వెంటనే ఎందుకు స్పందించారు, వీటన్నిటికీ మన దగ్గర ఆన్సర్లు ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయం ఇదే. దాన్ని ఇప్పుడు వాడుకుని వైఎస్ జగన్ గారు ఏం చెప్తున్నారంటే, హిందూ ధర్మాన్ని కాపాడింది నేనే. హిందూ ధర్మాన్ని కాపాడడం అంటే ఏంటి అంటే మీకు ప్రధానంగా ఒకటి రెండు ముఖ్యమైన విషయాలు మనం మాట్లాడుకుందాం వీడియోలో. భారతదేశ ప్రజలకి, ముఖ్యంగా తెలుగు వాళ్ళకి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ లాంటి భేద అభిప్రాయాలు చాలా తక్కువ ఉంటాయి. వాళ్ళు పెద్దగా దాన్ని పెద్ద పట్టించుకోరు. నార్త్లో కూడా ఉన్న కొంచెం ఉంటుంది, ఇక్కడ ఉన్నంత ఎక్కువగా సౌత్లో అయితే అది ఉండేది చాలా తక్కువ ఆ రకమైన ఫీలింగ్. మన హిస్టరీని మనం ప్రధానంగా చూస్తే ఔరంగజేబు ఒక 50 ఏళ్ళు 100 ఏళ్ళు మనం పాలిస్తాడు. ఔరంగజేబుని ఎదిరించిన సంభాజీ మహారాజు లాంటి వాళ్ళు, శివాజీ మహారాజు లాంటి గొప్ప వాళ్ళ గురించి మనం పెద్దగా మాట్లాడుకోం. ఔరంగజేబు చెట్లు నాటించాడని మాత్రం గర్వంగా చెప్పుకుంటారు. ఎందుకంటే 90% మంది భారతీయులు లేదా తెలుగు ప్రజలు ఈ విషయాన్ని పెద్ద సీరియస్గా పట్టించుకోరు. వాళ్ళ డైలీ లైఫ్లో వాళ్ళు బిజీగా ఉంటారు, ఆ పనులు వాళ్ళు చేసుకుని ఉంటారు. ఇక్కడ ప్రధానంగా ప్రతి తెలుగు వాడు, భారతీయుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఔరంగజేబు రాజు అవ్వకుండానే ముందుగా కాపాడుకుంటే ఈరోజు ఈ పరిస్థితి మన చరిత్రలో ఉండుండేది కాదు. కానీ ఆ పని జనరల్గా మన వాళ్ళు ఎవరు చేయరు. మన వాళ్ళు ఏంటంటే ఎవరు రాజుగా వచ్చినా, ఎవరు అధికారిగా వచ్చినా ఆయన కులం మతం ప్రాతిపదిక మీద ఆయన్ని ఎప్పుడు నిర్ణయించలేదు. అలాగే వైఎస్ జగన్ గారిని కూడా వాళ్ళు ఎప్పుడూ ఒక క్రిస్టియన్గా చూడలేదు. వైఎస్ జగన్ గారు అధికారం కోసం చాలా కాలంగా ఉన్నారు, తిరుగుతున్నారు. రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి అని ఓటు వేశారే తప్పితే, ఈయన క్రిస్టియన్ కదా, మేము ఇంతమంది హిందువులు ఉన్నాం, 80% మంది 90% మంది ఉన్నాం, ఈయనకి ఓటు వేయాల్సిన అవసరం ఏమిటి అన్న ఉద్దేశంతో ప్రజలు ఎవరు వేయలేదు. ఓటు వేసిన తర్వాత 300 ఆలయాల్లో దాదాపుగా విగ్రహాలను ధ్వంసం చేశారు. 300 5 సంవత్సరాల్లో. రామతీర్థంలో రాముడు తల నరకడం ఇవన్నీ. ఏ రోజు కూడా వైఎస్ జగన్ గారు బయటకు వచ్చి కానీ దాన్ని ఖండించినట్లు కానీ, లేదా గవర్నమెంట్ సత్వర చర్యలు తీసుకున్నట్టు కానీ మీకు ఏ డేటాబేస్లో కనిపించదు. మీరు ఇప్పుడు వెనక్కి వెళ్ళి చూసినా మీకు ఎక్కడా కనిపించదు.
కొన్ని వందల మంది గుళ్ళో పూజారులు వాళ్ళ మీద వైఎస్ఆర్సీపీ మదం ఎక్కిన వాళ్ళు చాలామంది చాలా అగాత్యాలు, దౌర్జన్యాలు చేశారు. ఎలక్షన్ ముందు పిఠాపురంలో కూడా ఒక పూజారి గారిని కొట్టడం జరిగింది. దాంతో ఇంతవరకు అయ్యో ఈయన వేరే మతస్థుడు అన్న సంస్కృతి లేని తెలుగు ప్రజలు వేరే మతస్థుడికి అధికారం ఇస్తే జరిగే ప్రమాదాన్ని తెలుసుకుని పూజారులు వీళ్ళందరూ పరిగెట్టుకుంటూ వచ్చి మరీ ఆయనకి వ్యతిరేకంగా ఓటు వేశారు. నిజంగా చెప్పాలంటే బ్రాహ్మిన్స్ ఆంధ్రాలో చాలా వరకు ఎన్టీ రామారావు గారికి ఫరగా ఉండరు, ఎందుకంటే వారి పౌరోహిత్యం అవన్నీ తీశారు కాబట్టి. అలాంటిది వాళ్ళందరూ కూడా పరిగెట్టుకుంటూ వచ్చి ముందు ఈయన్ని తరిమి కొట్టాలి, లేదంటే మనం ఫస్ట్ బ్రతకం, ఆ తర్వాత పౌరోహిత్యం సంగతి తర్వాత అనుకుని ఓట్లేసిన పరిస్థితి. అలాంటి వ్యక్తి హిందూ ధర్మాన్ని ఇప్పుడు అర్జెంటుగా కాపాడతారంటే నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరేమో. ఇంకా రెండో అతి ప్రధానమైన విషయం, ఇప్పుడు మీరు ఎవరిని కామెంట్ చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారిని. ఓకే, చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో అన్య మతస్థులు ఉద్యోగస్తులుగా ఉండడానికి వీలు లేదని వాళ్ళందరినీ ఇంటికి పంపించారు. మీ టైంలో తిరుపతి టీటీడీ చైర్మన్గా పనిచేసిన వ్యక్తులు కూడా క్రిస్టియన్ సంప్రదాయాలతో పిల్లలకి పెళ్ళిళ్ళు చేశారన్న అభియోగాలు ఉన్నాయి. అలాగే తన ఇంటి బిడ్డ చనిపోయిన రెండో రోజు మూడో రోజు టీటీడీ ఆఫీస్కి వచ్చిన వ్యక్తులు మీ వ్యక్తులే. అలాగే మీరు మీ భార్యతో సహా తిరుపతి వెళ్ళింది కూడా లేదు. మీరు తిరుపతి సెట్ వేశారు అని గుడి సెట్ వేసిన గుడిసేటి ఎదవ అని చాలామంది కామెంట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. వీటన్నిటికీ సమాధానాలు అవసరం లేదు, ఎందుకంటే జరిగిన విషయం అందరికీ తెలుసు, అందరూ చూసిన విషయమే. మరి మీరు ఏ రకంగా హిందూ ధర్మాన్ని కాపాడతారు? ఆంధ్ర రాష్ట్రంలో జరిగినన్ని క్రిస్టియన్ కన్వర్షన్స్ ఆ 5 ఏళ్లలో మొత్తం భారతదేశం మొత్తం మీద గడిచిన 10 ఏళ్ళు జరిగి ఉండవు. చివరికి సనాతన ధర్మాన్ని కాపాడాలనుకున్న pawan kalyan కూడా కన్వర్ట్ చేస్తుండేవారు మీరు. ఇంకా 5 రోజులు కానీ ఇంకో 5 సంవత్సరాలు కానీ మీకు అవకాశం ఇచ్చి ఉంటే. ఈ విమర్శకి సమాధానం మీ దగ్గర లేదనుకుంటా. మీరు హిందూ ధర్మాన్ని ఎలా కాపాడతారు? తిరుపతి లడ్డులో నాణ్యమైన పదార్థాలు వాడిన వాళ్ళని మార్చేసి చీప్ రకమైన పదార్థాలు, అదేదో టీటీడీ నిత్య కళ్యాణం పచ్చతోరణమైన వెంకటేశ్వర స్వామి దగ్గర డబ్బులు లేవనుకున్నట్టు చీప్ వాళ్ళకి చీప్ పరికరాలకి చేసింది మీ ప్రభుత్వమే అనుకుంటాను. ఇలా చెప్పుకుంటూ పోతే నిజంగా హిందువులు అన్న వాళ్ళకి సిగ్గు శరం ఏమైనా ఉంటే భవిష్యత్తులో మిమ్మల్ని ఉదాహరణగా తీసుకుని అన్య మతస్థులను అవన్నీ నెత్తికెక్కించుకోకుండా మూసుకొని పడి ఉంటారని దారిలో వచ్చినప్పుడు వాళ్ళందరూ గిలగిల తన్నుకోకుండా మిగిలిన వాళ్ళు చెప్పమన్నారు, నేను చెప్తున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.